Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో చాక్లెట్ స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కేక్ ప్రిపేర్ చేయడానికి ముప్పావు కప్పు షుగర్ని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎటువంటి టైంలో హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి అంటే, ఒకవేళ మనం కేక్ ప్రిపేర్ చేశాక పైన విప్పింగ్ క్రీమ్ అలాంటి క్రీమ్స్ వాడతాం కదా, సో ఆ విప్పింగ్ క్రీమ్లో మనం షుగర్ని కలిపి క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఆ క్రీమ్ని కేక్ మీద వేసేటప్పుడు కేక్లో ఉండే షుగరు ప్లస్ ఆ క్రీమ్లో ఉండే షుగరు రెండు కలిపి మరీ తీయగా అయిపోతాయి అన్నమాట. అందుకని అలాంటప్పుడు మనం హాఫ్ కప్పు షుగర్ని అయితే తీసుకోవాలి. అలా కాదు, మేము నార్మల్గా కేక్ బ్రెడ్ మాత్రమే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాం అనుకోండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా ముప్పావు కప్పు అయితే తీసుకోవాలి. షుగర్ని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేశాక ఇందులోకి ఒక ఎగ్, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే పావు కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేశాను. ఇక వీటన్నిటిని మెత్తటి క్రీమీ టెక్స్చర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రీమీ క్రీమీగా ఉండాలన్నమాట టెక్స్చర్ అనేది. ఇలా గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసే కంటే ముందే ఇలా ఒక బౌల్ని పదహైదు నిమిషాల పాటు మూత పెట్టేసి ప్రీహీట్ చేయాలి. కొంచెం అడుగు మందంగా ఉండే బౌల్ అయితే తీసుకోండి, ఎందుకంటే మనం కేక్ని బేక్ చేసేటప్పుడు forty to forty five minutes వరకు బేక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి పతలాగే బౌల్ తీసుకున్నాం అనుకోండి అడుగంటే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని మందపాటి బౌల్ని అయితే తీసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా జల్లెడనైతే తీసుకొని ఒక చిన్న కప్పు మైదాపిండి తీసుకోండి. లెవెల్గా తీసుకోండి, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువగా తీసుకోకండి. అలాగే two tablespoon cocoa powder, one tablespoon baking powder, half tablespoon baking soda. వీటన్నిటిని మంచిగా జల్లించి తీసుకోవాలి. ఇలా మంచిగా జల్లించుకున్నాక ఈ పౌడర్లన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పౌడర్లన్నీ బాగా కలిసేలాగా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎగ్ మిశ్రమంలోకి ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ హాఫ్ కప్పు పాలనైతే తీసుకున్నాను నేను ఇక్కడ. కొన్ని పాలను యాడ్ చేసుకొని ముందుగా వీటన్నిటిని కలుపుకోవాలి. మిగతా పాలని తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు పాలను అయితే యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా విస్కర్తో ఓన్లీ వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి.
చూడండి, ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మిగిలిన పిండిని కూడా యాడ్ చేసుకొని అలాగే మిగిలిన పాలను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కనుక మీకు క్రీమ్ అనేది కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, వన్ టేబుల్ స్పూన్ పాలనైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కలిపేటప్పుడు కొంచెం క్రీమ్ అనేది నాకు గట్టిగా అనిపించింది, సో అందుకని జస్ట్ వన్ టేబుల్ స్పూన్ పాలనైతే యాడ్ చేసుకున్నాను. చూసారు కదండి, వన్ టేబుల్ స్పూన్ పాలనైతే యాడ్ చేసుకున్న తర్వాత నాకు క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. కేక్ చేసేకి బ్యాటర్ మరీ లూజ్గా ఉండకూడదు, మరీ అంత టైట్గా ఉండకూడదు అనమాట. మీడియంలో ఉంటే బాగా వస్తుంది. చూడండి, ఫైనల్గా కేక్ మిశ్రమం టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని బౌల్కి మొత్తం నెయ్యినైనా నూనెనైనా అప్లై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో నెయ్యి లేదు అనేసి ఆయిల్ని అప్లై చేస్తున్నానండి. నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని మాత్రమే అప్లై చేసుకోవాలి మనం కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు. అలాగే కొంచెం పొడిపిండి కూడా అప్లై చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా బౌల్కి అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా పొడిపిండిని బౌల్కి స్ప్రెడ్ చేశాక మనం ముందుగా మిక్స్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, కేక్ బ్యాటర్ని, ఆ కేక్ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయండి, ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే వెళ్ళిపోతాయి. అలాగే పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను నేనైతే ఇక్కడ కేక్ తినేటప్పుడు కొంచెం బాగుంటుందనేసి జీడిపప్పులను అయితే యాడ్ చేశాను అనమాట. మీ దగ్గర ఎండు ద్రాక్ష ఉన్న ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా మనం పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన బౌల్లోకి కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ బౌల్ని కూడా పెట్టి ఒక forty to forty five minutes వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి బేక్ చేయాలి. ఇంకొక క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయిందండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మూత పైన ఏదో ఒక బరువునైతే పెట్టండి, ఎందుకంటే లోపల ఉండే వేడి బయటికి వెళ్ళకోకుండా కేక్ అనేది ఓవెన్లో బేక్ అయినట్టు పర్ఫెక్ట్గా బేక్ అవుతుందన్నమాట. ఇక చూడండి, కేక్ ఫార్టీ మినిట్స్ బేక్ అయిన తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కేక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో కదా, చూస్తూనే అర్థమవుతుంది కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేసి. కేక్ని బేక్ చేయడానికి టైం పెట్టుకోవడం కాదు కానీ ఇంపార్టెంట్, ఇలా ఒక స్పూన్తో కానీ కత్తితో కానీ కేక్ని గుచ్చామనుకోండి, కత్తికి ఏం తడి అంటుకోకుండా బాగా వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఒకవేళ తడి తడిగా ఉందనుకోండి మరో ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు బేక్ చేస్తే సరిపోతుంది. ఇక అంతేనండి, కేక్ బౌల్ని అయితే కిందికి దించి ఇలా కత్తితో రౌండ్గా ఒకసారి కేక్ చుట్టూరా అని ఇలా ఒక ప్లేట్లోకి కేక్ని బౌల్ నుంచి ఒకసారి ట్యాప్ చేసామనుకోండి, ఎంతో రుచిగా ఉండే చాక్లెట్ స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా స్పాంజ్గా భలే ఉంది కదా కేక్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా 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 బాగుంటుంది, ట్రై చేయండి. నేను ఈ కేక్ని మా అమ్మ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ప్రిపేర్ చేశానండి. ఇక మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత కేక్ ప్రిపేర్ చేసావా అని అడిగిందనమాట.
ఇక నేను ప్రిపేర్ చేసిన కేక్ని అయితే టేస్ట్ చేయించానమాట. చాలా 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 బాగుందని మెచ్చుకుంది నన్ను. సో అది కాక ఇంకొక కాంప్లిమెంట్ కూడా ఇచ్చిందండి. నాకు మా అమ్మ అవార్డు ఇవ్వాలంట, ఎందుకంటే కేక్ మంచిగా ప్రిపేర్ చేసినందుకు అవార్డు ఇస్తుందంట. సో నేనైతే మా అమ్మ ఇచ్చిన కాంప్లిమెంట్కి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.